Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న గమనిక గమనించండి. చాలామంది దేవుని వాక్యం వింటున్నారు, మంచిదే. అయితే ఈ వాక్యము అనేకులకు వెళ్ళాలంటే, అనేకులు ఈ వాక్యాన్ని విని ఆశీర్వదింపబడాలంటే మీరు ఒక చిన్న పని చేయాలండి. ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో కింద లైక్ అనే బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు మరొకటి మరొకటి కాదు, చేయాల్సిన పని ఏంటంటే అది ప్రెస్ చేయడం ద్వారా యూట్యూబ్ వారు ఏం చేస్తారంటే అనేక మందికి ఇది షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అనేకులు దేవుని వాక్యాన్ని చూసి మేలు పొందుతారు, వింటారు. కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దరిదాపు వెయ్యి మంది దాకా చూస్తున్నారు, కానీ మీరు లైక్ చేస్తే అక్కడే ఉంటుందండి, లైక్ అనే బటన్ ఉంటుంది ఖచ్చితంగా కిందనే, వీడియో కిందనే. మీరు లైక్ చేయడానికి, ఎందుకంటే ఇక్కడ చెప్పబడే దేవుని వాక్యమే కాబట్టి కొంతమంది చూసి వెళ్ళిపోతుంటారు, తెలియదు కాబట్టి. కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే ఇది పది మందికి మనం ఉపయోగకరంగా ఉండాలి కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ప్లీజ్ అండి, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు నా కుమారుడవు, నేను నేడు నేను నిన్ను కంటిని. ఇక్కడ ప్రియమైన వాళ్ళారా, దావీదుకు దేవుడు తెలియపరుస్తున్నాడు, యెహోవా యేసు ప్రభుని గురించిన విషయాలు చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు వారిని కన్నట్టుగా. ఈరోజు చాలామంది యెహోవా యేసు ప్రభుని కన్నాడా, ఎలా కన్నాడు అని అడుగుతూ ఉంటారు. మిత్రులారా గమనించండి, నిజంగా వారు విడదీ విడదీసేంత కాదు, కలిసే ఉన్నారు. కాకపోతే కాకపోతే ఒక్కొక్క అంటే పరిస్థితులను బట్టి యేసుప్రభు వారు శరీరధారిగా రావాల్సిన అవసరత ఏర్పడుతూ వచ్చింది. శరీరరీతిగా వచ్చట్లో ప్రణాళిక ఏంటి? రక్తమాంసములు ధరించాలి. రక్తమాంసములు కలిగిన ప్రతి వాడు కూడా కుమారుడిగా పిలువబడతాడు. కాబట్టి ఇక రక్తమాంసములు ఉన్నాయి, ఇక అంత మాత్రమే కాకుండా నీవు నా కుమారుడు అంటే యేసుప్రభు వారు దైవ సంభూతుడు కాబట్టి దేవుడే నా కుమారుడు, నాకు సంబంధించిన వాడు అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఈరోజు మనకు ఈ విషయాలు సరే, యేసుప్రభు వారు ఆయన దైవ సంభూతుడిగా భూలోకానికి వచ్చాడు. ఆయన చేయవలసిన కార్యక్రమం అంతా చేసి ఆయన తిరిగి లేచి వెళ్ళిపోయాడు. మానవుని యొక్క పాప ప్రక్షాళన కొరకై చేయవలసినంత చేసి వెళ్ళాడు. అయితే ఈరోజు బాగా గమనించండి, మనం కూడా ప్రభువులో ఇలా నూతన జన్మాన్ని కలిగి, మొదటి మానవుడైన ఆదాము ఎంతగానో గమనించండి, తన దేవుని చేతులతో నిర్మించబడితే ఇప్పుడు మనము మిత్రులరా పాపముల చేత అపరాధముల చేత పాడైపోయిన మనం తిరిగి యేసుప్రభు రక్తం చేత ఒక క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాం. అంటే యేసుప్రభు రక్తంలో నూతన జన్మ ఉంది అని అర్థం చేసుకోవాలి. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించు. నికోదేముతో యేసుప్రభు చెప్తాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే వాడు పరలోక రాజ్యం చేరతాడని చెప్తాడు యేసుప్రభు వారు. అంటే క్రొత్తగా జన్మించాలి అంటే మరల నేనైనా తల్లి గర్భంలోకి వెళ్ళాలా అని నికోదేము అడుగుతాడు. అయ్యా, నువ్వు తల్లి గర్భంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అది కాదు, గమనించు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. కాబట్టి ఆత్మ మూలంగా మరలా జన్మించాలంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది, శుభ్రంగా మారుస్తుంది. యేసు రక్తంలో అంత శక్తి ఉంది. ఒకవేళ ఈ లోకంలో ఉన్న ఔషధాలకు అంత శక్తి ఉందో లేదు, కానీ పాపమునకు దివ్య ఔషధం యేసు రక్తము అన్న విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి మానవుని పాపము రక్తములో ఇమిడి ఉంది కనుక, అంటే రక్తమాంసంలో ఇమిడి ఉంది కనుక, కాబట్టి పాపం పోవాలంటే రక్తమే కావాలి. కాబట్టి గమనించండి, బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, అనగా మీరు చదవండి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో, ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. కనుక మిత్రులారా, మనం ఈరోజు దేవుని కుమారులంగా ఎలా చేయబడ్డాం?
మన సృష్టికర్త ఆయనే, పాడైపోయాం. ఇప్పుడు మనం మన మనల్ని ఆయన కన్నాడని చెప్తే ఇక్కడ ఏదన్నా ఇద్దరు స్త్రీ పురుషుల ద్వారా కన్నారని అర్థమా? ఈరోజు చాలామంది ఆత్మానుసారంగా ఆలోచించకుండా శరీరానుసారంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎలాగన్నాడు, స్త్రీ లేకుండా ఎలాగన్నాడు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మ సంబంధులకే అర్థమవుతాయి, శరీర సంబంధులకి అర్థం కావు. కాబట్టి నువ్వు ఆత్మ సంబంధంగా ఉంటే తప్ప మరొక విధంగా నీకెంతో మాత్రం కూడా అర్థం కావని నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభు మనల్ని కన్నాడు. యేసు ప్రభు వారు మనల్ని కన్నాడు అంటే అర్థం ఏంటి? తిరిగి నూతన జన్మ మన జీవితంలో మనం పొందడానికి యేసు ప్రభు వారు ప్రధాన కారణం. అందుకే ఓ సందర్భంలో ఫిలేమోను పత్రికలో పౌలు గారు చెప్ ఉటంకిస్తూ చెప్తారు, నా బంధకాలు నేను కనిన నా కుమారుడగు ఒనేసిము. అంటే కనడం అంటే ఎలాగన్నాడు? స్త్రీ పురుషుల కలయిక ద్వారా కన్నాడా? కాదండి, దేవుని వాక్యము ద్వారా కన్నాడు. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, దేవుని వాక్యాన్ని ప్రకటించడం ద్వారా. అంటే ఒక నూతన వ్యక్తిగా మారిపోతూ, ఒకప్పుడు దొంగ, ఒకప్పుడు ఇలా ఉండే, ఒకప్పుడు అలా ఉండేవాడు, ఇప్పుడు అవన్నీ మానుకొని ఇలా పౌలు గారి జీవితంలో చెరసాలలో ఉన్నవారు ఒక నూతన జన్మను పొందారు. పారిపోవలసిన వారు అందరూ వాళ్ళను చెరసాలలో వేసి బంధిస్తే వాక్యం వారిని చూడండి ఎక్కడికి కదలనివ్వలేదు. చెరసాల తలుపులు తెరుచుకున్న వారి సంఖ్యలు తెగిపడ్డ ఎక్కడికి వెళ్ళలేదండి. మార్పు అంటే అదండి, క్రొత్త జన్మ అంటే అదండి. కాబట్టి నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా ఆయన పిల్లలం. ఒకవేళ యేసుప్రభువారు మన సహోదరుడైతే మనం అందరం కూడా ఆయన పిల్లలం. కాబట్టి కాబట్టి యేసుప్రభు వారికి మనం సహోదరులంగా చేపడ్డాం. యేసుప్రభు వారికి మనం సహో మన సహోదరుడు ఆయన. కాబట్టి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఈ విషయాలు మనం ఆలకించాలి, చాలా జాగ్రత్తగా. కాబట్టి ఈరోజు ప్రభు మనల్ని ఆయన రక్తంతో తిరిగి సమకూరుస్తున్నాడు. కాబట్టి మనం ఆయన బిడ్డలం, ఆయన సొత్తు మనం. కాబట్టి ఆయన బిడ్డలకి ఏమన్నా తక్కువ చేస్తాడా? నువ్వు ఆయన బిడ్డవండి, నీకు ఆయన తక్కువ చేస్తాడా? కాబట్టి నీకు ఆయన ఏం తక్కువ చేయడు. కుమారుడిదే అధికారం, స్వాస్థ్యమంతా కుమారుడిదే. బైబిల్లో లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు అయితే ఒకడు తప్పిపోయాడు, తిరిగి వచ్చాడు. ఏమైనా వదిలిపెట్టేశాడు తండ్రి? లేదు. ఒక మాట అన్నాడు, తండ్రి నీ కుమారుని అనిపించుకున్నప్పుడు నేను యోగ్యుని కాను అన్నాడు.
అన్నంత మాత్రానే కుమారుడు కాకపోతాడా? అంటే లోకంలో చెడిపోయాడు, పాడైపోయాడు, తిరిగి పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వస్తే, తండ్రి దగ్గరికి వస్తే, దేవుని దగ్గరికి వస్తే నిన్ను కుమారునిగా స్వీకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు ఎంత చెడిపోయినా, ఎంత పాడైపోయినా నిన్ను తన బిడ్డగా చేసుకోవడానికి, తన సొత్తుగా చేసుకోవడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు మిత్రమా. నిన్ను ఆయన తన బిడ్డగా చేసుకోవడానికి. ఒకవేళ నువ్వు దేవుని బిడ్డగా ఉండలేనంత లోకంలో తిరుగుతూ వచ్చావేమో, అంత పాడైపోతూ వచ్చావేమో, అయినా పర్లేదు, ప్రభు నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ తండ్రి తన కుమారుని చేర్చుకోవడానికి ఎంత సిద్ధంగా ఉన్నాడు చూడండి, ఎంత ఎదురు చూస్తున్నాడో చెప్తున్నాడు కుమారుడు. చదువుతున్నాడు చూడండి, లూకా సువార్త పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇక మీదట నీ కుమారుడినని అనిపించుకుంటూ యోగ్యుడిని కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధము నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకుంటే యోగ్యుడను కానేను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్తు త్వరగా తెచ్చి వీని కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన పశువు తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను. మరలా బతికాడా? <laughs> ఈ నా కుమారుడు ఏమన్నా చెడ్డగా మాట్లాడా? ఈ నా కుమారుడు. మిత్రమా, దేవునికి మన మీద అంత ప్రేమ ఉందండి. ఎందుకంటే ఆయన మనల్ని కన్నాడు. కనడం అంటే ఎట్లా? కనడం అంటే ఎట్లా? తన ప్రాణం ఇచ్చి మనల్ని కొన్నాడు, కన్నాడు. అర్థమైందా? తిరిగి పునర్జన్మ సంబంధమైన స్నానం. నిజంగా ఈరోజు ఆయన మరణించకపోతే ఈ ఈ ఈ మరో జన్మ మనకు లేదండి. కాబట్టి ఆయన బిడ్డలుగా మనం ఉన్నాం. కాబట్టి ఆయన ఏమైనా తక్కువ చేస్తాడా? ఈ చెడిపోయినోడు ఈడని చెప్పి ఏమైనా వదిలేశాడా? కాబట్టి మన మన మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. దూరంగా ఉన్నప్పుడే కనికర ముద్దు పెట్టుకున్నాడండి, ఎంత ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రశస్త వస్త్రాలు వెంటనే, చేతి కుంగరం, కాళ్ళకు చెప్పులు, ఎంత అద్భుతంగా మరలా మంచి తినటానికి కావాల్సిన మంచి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఇదండి దేవుని ప్రేమ. అయితే నువ్వు ఆయన కుమారుడు అయ్యావా? ఇది ప్రశ్న. నువ్వు ఆయన బిడ్డగా చేయబడ్డావా? ఆయన యందు విశ్వాసం ఉంచావా? ఇంకా ఏదైనా లోకం ఉందా? ఇంకా లోకంలో జీవిస్తున్నావా? ఇంకా లోకంలో పతనం అవుతున్నావా? అవునండి, ఆయన నా తండ్రి, నేను ఆయన కుమారుడిని చెప్పగలవా? ప్రార్థన చేస్తున్నావు, పరలోకమందున్న మా తండ్రిని ప్రార్థన చేస్తున్నావు, కానీ ఆ తండ్రికి నువ్వు నిజమైన కుమారుడివేనా?
పౌలు గారు అంటారు, తిమోతి నా నిజమైన కుమారుడు తిమోతి అంటాడు. తీతు నా నిజమైన కుమారుడు తీతు అంటాడు. కాబట్టి నువ్వు నిజంగా ఆయన కుమారుడు అయ్యావా? అయితే ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ప్రభు నీకు కావలసిన సమస్తాన్ని కూడా ప్రభు నీ నీకు ఇస్తాడు. తగినంత అధికారం ఇస్తాడు, తగినంత ఆశీర్వాదాలతో ప్రభు నిన్ను నింపుతాడు. అలాంటి గొప్ప ఆశీర్వాదాలతో ప్రభు నిన్ను నింపుటకు ప్రభు నిన్ను సిద్ధపరచునుగాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. అవును తండ్రి, నీ కృపచేత మమ్మల్ని కంటూ వచ్చినావు నాయన. తండ్రి, నిజంగా యేసు నువ్వే లేకపోతే ఈరోజు మేము ఎక్కడున్నాం? సంఘం ఎక్కడుంది నాయన? లోకంలో పాపంలో పతనమవుతున్న మా జీవితాలను తిరిగి ఆయన జన్మింప ఎవడైనా క్రీస్తునందున వాడు నూతన సృష్టి, పాతవి గతించును, నూతన సృష్టిగా మమ్మల్ని చేశావు. నీ రక్తంతో మమ్మల్ని కొన్నావు తండ్రి, నీ రక్తంతో మమ్మల్ని కడిగి శుద్ధి చేసినావు. స్తోత్రాలు. కాబట్టి నీ కుమారులుగా ఎందరైతే నీ నామం విశ్వాసం ఉంచుతారో నాయన, దేవుని పిల్లట్టుగా అధికారం ఇచ్చావు, నీ కుమారులుగా చేసుకున్నావు. చెడి పడిపోయి పాడైపోయిన మా జీవితాలను తిరిగి కట్టిన స్తోత్రాలు. కాబట్టి మా ప్రియులకు కూడా తగినంత ఎవరైతే ఏ విషయాలైతే పడిపోయి జారిపోతున్నారో నేను మేము నీ మీ కుమారులుగా ఉండడానికి సిద్ధపరచండి. మాకు అట్టి కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యం వింటున్న వారి అవసరాలన్నీ తీర్చండి. ముఖ్యంగా వాళ్ళు నీ కుమారులుగా నీ బిడ్డలుగా ఉండాలి. మేము దేవుని బిడ్డలమని చెప్పుకునే స్థానంలో ఆ యోగ్యతలో మా ప్రియులందరూ ఉంటూ మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని. ఈరోజు అలాంటి యోగ్యత చాలామందికి లేదు నాయన. మేము యేసుప్రభు బిడ్డలమని చెప్పుకునే యోగ్యత లేదు. ఎందుకంటే ఇంకా లోకంలో తప్పవుతున్నారు, పాడైపోతున్నారు. తిరిగి వారిని సమకూర్చిన ఆయన నీ దగ్గరకు తీసుకురమ్మని ప్రార్థిస్తూ మా ప్రియులు ప్రార్థన అవసరం కోరిన అందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.